Hi friends, welcome to Lakshmi's Home Garden. ఈరోజు వంకాయల హార్వెస్ట్ అండి. నేను ఒక ఐదు రకాల వంకాయలు వేసుకున్నాను, ఫుల్ కాయలు వచ్చినాయి. ఈరోజు వంకాయల హార్వెస్ట్తో పాటు గుత్తి బీర ఉందండి. సీడ్స్ కోసం తీసి పెట్టాను కదా, గుత్తి బీర ఫుల్గా ఉన్నాయి, నేతి బీర ఉంది, నార్మల్ బీర ఉందండి. ఈరోజు హార్వెస్ట్ ఫుల్ హార్వెస్ట్. ఇప్పుడిప్పుడే వర్షాలు వెలిసినాయి. నేను ఆ వర్షంలో కూడా నేను హార్వెస్ట్ రాలేదు. గుత్తి బీర కావాల్సిన వాళ్ళు మెసేజ్ చేయండి, నేను ఇస్తాను. కాకపోతే బుజ్జి బుజ్జి దాంట్లో ఎన్ని కాయలు ఉంటాయో చూడాలండి. లాస్ట్లో నేను కోసి చూపిస్తాను మీకు ఎన్ని కాయలు ఉంటాయో. నేను ఈ మధ్యనే ఆకులు చూడండి, మీకు చూస్తే తెలిసిపోద్ది, ఆకులు పలసంగా ఉన్నాయి. మొత్తం ప్రూనింగ్ చేశానండి. ప్రూనింగ్ చేసిన తర్వాతనే మనకి ఆ బలం అంతా మనం ఇచ్చే ఎరువులకి ఈ కాయలు వస్తుంది. ఇది నేను చాలా లాంగ్ వంగ చూడండి, ఇది నేను సీడ్ కోసం తీసి పెట్టేశాను. ఇది చూడండి, ఇదేమో చిన్న వంకాయ, మంచి కలర్, పర్పుల్ కలర్ చూడండి, డార్క్ పర్పుల్ ఎంత బాగుందో. ఇది హైదరాబాద్లో టమాటో అప్పారావు గారిని మీకు అందరికీ తెలిసే ఉంటుంది, యూట్యూబ్ వాళ్ళందరికీ. తను ఇచ్చారండి ఈ సీడ్స్. నేను మళ్ళీ సేవ్ చేసుకొని నేను మళ్ళీ నా ఫ్రెండ్స్కి, సబ్స్క్రైబర్లకి వాళ్ళందరికీ మామూలుగా ఇస్తుంటాను. నేను లాస్ట్ ఇయర్ కూడా నేను లాస్ట్ టైము టూ హండ్రెడ్ మందికి ఇచ్చానండి. ఈసారి కూడా ఈ వంకాయ కొన్ని కొన్ని మంచి టమాటోస్ కానీ అన్నీ ఇద్దాం అనుకుంటున్నాను. కానీ టమాటోస్ అన్నీ ఇదిగో ఇక్కడ వేసాను, అన్నీ మొన్న వర్షాలకి అన్నీ పోయినాయండి. నేను మళ్ళీ వెయ్యాలి. దాని పక్కన చామంతి చెట్లు వేసాను, కలర్ఫుల్గా ఉంటుందని. కానీ చామంతి చెట్లు ఏమో బతికిపోయి మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి. ఈ టమాటా చెట్లు లేవండి. పందిరి అంతా రెడీగా ఉంది. కానీ నేను మళ్ళీ నవంబర్ ఇప్పుడే ఇప్పుడిప్పుడే వర్షాలు తగ్గినాయి. నేను నవంబర్ నెలాఖరికి మళ్ళీ టమాటో నారు వెరైటీ, అప్పారావు గారు ఇచ్చిన టమాటో వెరైటీ అన్నీ నేను నవంబర్ నెలాఖరికి వేస్తానండి. ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాము. చూడండి, చూసేదానికి చూడండి ఎంత అందంగా ఉందో. ఆ ఎల్లో అన్నీ నేను సీడ్ కోసం ఎత్తి పెట్టేసాను, ఎవరైనా అడిగిన వాళ్ళకి ఇద్దామని. అన్ని రకాలు ఉన్నాయండి. చూడు వంకాయ గ్రీను గ్రీను రౌండు టమాటాలు భలే డెలికేట్ అండి. వంకాయ చెట్లు అంత ఈజీగా చనిపోవు వర్షానికి కూడా. అక్కడక్కడ ముదిరిపోయింది. ఇది రౌండ్ అండి. ఎక్కువ కాయలు రా రావాలంటే ఆకు ప్రూనింగ్ కంపల్సరీ అండి. నేను ప్రతి వీడియోలో చెప్తుంటాను. చూడండి ఎంత పలసంగా ఉందో గార్డెను. ఆకులు ఖచ్చితంగా తీసేయాలి. డిసీజ్ కూడా మనకి తక్కువ వస్తుంది ఆకులు తీసేస్తే.
ఈ గ్రీన్ వంకాయలు కలిసిపోయి ఉన్నాయండి, కనపట్టాలి నాకైతే. చూడండి, ఈ గ్రీన్లోనే పర్పుల్ యాడ్ అయ్యింది. నేను మొన్న కూడా హార్వెస్ట్ చేసినప్పుడు చూపించా మీకు. చూడండి, రౌండ్ గుండ్రటి వంకాయలు, ఇప్పుడు పిందెలు. బీర ఉంది, గుత్తి బీర కూడా ఉందండి. గుత్తి బీర అన్ని సీడ్స్ కోసం తీసి పెట్టాను. ఈ వంకాయలు, ఈ గుత్తి బీర కూడా అందరికీ ఇద్దాం అనుకుంటున్నానండి. నేను ముందు తీసి పెట్టుకొని నెక్స్ట్ సీజన్కి అందరికి ఇస్తానండి. ఇది ఇంకో టైప్. ఇక్కడ చూడండి, ఇక్కడ వైట్ వంకాయ వంకాయ చెట్టు అండి ఇది. చూడండి తెల్లంగా ఎంత బాగున్నాయో. బా చూడండి, తెల్లంగా ఎంత అందంగా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇంకా రెండు ఉన్నాయి చూడండి, గ్రీన్ చేయి పట్టడం లేదా. చూడండి వంకాయలు చూపించేది చూపించు, ఫుల్ వంకాయలు మా ఇంట్లో. ఇది కూడా కోసేద్దామా?
దాని కింద కొన్ని వంకాయలు. అది కూడా ఉంది.
అది మళ్ళీ కోద్దాంలే.
అల్లది కాదు, మా ఇది ముద్దు.
అది ఇంకా ఉన్నాయండి, మళ్ళీ మళ్ళీ కోస్తాను. ఇక్కడ దోశ ఉంది చూడండి, పెద్ద దోశ. ఇటాదానా ఇది చూపించు. చూడండి ఎంత పెద్ద దోశ చూడండి, నా చేతితో చూడండి పెద్ద దోశ. ఇదిగోండి చిన్న ఇక్కడ ఒకటి ఉంది చూడండి, సొరలాగా ఉంది ఇది, భలే ఉంది క్యూట్గా కదా. ఇదిగో ఏడొకటి ఉంది.
ఫుల్ దోశ కూడా ఉన్నాయి. ఇదిగో చేద్దాం రా. ఇది ఒకటి ఉంది, ఫుల్గా ఉన్నాయండి దోశ. అది అబ్బా చూడండి మంచి సైజు. ఏడు చూడండి బీర, నేతి బీర కిందకి చూడిపోయి ఫుల్ కాయలు. సగం దీంట్లో ముదిరిపోయి ఉంటాయి. వర్షం వల్ల రా రాలేకపోయానండి. ఇదేం ముదిరిపోయింది ఈ బీర. ఇది నేను నారు కోసం అని పోసుకో ఉన్నాను, చెప్పాను కదా పోయినసారి హైదరాబాద్ పోయి ఉన్నానండి. వచ్చేసరికల్లా మొత్తం పైకి పోయినాయి. చూడండి ఇది ముదిరిపోయింది. ఇది చూసేదానికి ముదిరిపోయింది ఉంటాయి కానీ లేతకాయలే. చూడండి
పైన ఒకటి చెట్టు లోపల.
ఇదిగో నేతి బీర మటుకు భలే కాస్తాయండి. ఇంకోటి తెలుసా మీకు, ఇటు చూడండి ట్రేలోనే ఉన్నాయండి. అది <laughs> ట్రేలో నుంచి కిందకు వేర్లు పోయినాయి. ఇంకా ఏమో ముదిరిపోయినాయో ఏమో చూడాల. ఇలా రండి. ఇది కీరలాగా ఉంది, ఇదేలే. అదండి బుట్క నిండా. చూసారండి గుత్తి బీర, నిజంగా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇది మొన్న వర్షాలు పడుతుంటే కొయ్యలేదండి, తడి తడిగా ఉంటాయి కదా, కొంచెం ఆరిద్రాత కొద్దామని. చూడండి గలగల అంటుండే. పాపం చాలా మంది అడుగుతున్నారు. చూడండి చాలా రుచిగా ఉన్నాయి. నేను చాలాసార్లు కూర కూడా వండాను.
చూడండి, ఒక నెల రోజులు సరిగ్గా లేనండి, అందుకని అన్నీ ముదిరిపోయినాయి. ఇంకా సరేలే మన ఈ విత్తనాలు ఎత్తి మళ్ళీ ఇప్పుడు నవంబర్ కదా నెలాఖరు వేసేద్దాము. ఎన్ని సీడ్స్ ఉంటాయి, అందరికి అడిగిన వాళ్ళందరికీ సీడ్స్ ఇవ్వచ్చు అని చెప్పేసి వదిలేశానండి. అట్టే కూర చేసుకుంటే ఉందిలే మనకే కదా వస్తుంది, సీడ్స్ అయితే అందరికీ ఇవ్వచ్చు కదా అని వదిలేసా. ఇది చూడండి మళ్ళీ ఉంది కదా చూసేదానికి ఎంత తేలిగ్గా ఉందో. దీంట్లో సీడ్స్ అసలు ఉంటాయో లేదో చూడాలి. ఇది చూడండి అన్నీ అయ్యే ట్రే నిండా వచ్చేటట్టుండే. చూసారండి గుత్తి బీర ఫుల్గా వచ్చేసినాయండి. ఇంకా ఉన్నాయి రా కొంచెం ఎండాల్సినవి. బీరలో మేము చూసుకోలేదండి, సగం ముదిరిపోయి ఉన్నాయి. ఈసారి చూసుకోవాలి, టైం పెట్టుకోవాలి. దోశ వంగ అదండి ఫుల్ హార్వెస్ట్. అన్నిటికంటే నాకు హ్యాపీ వచ్చి గుత్తి బీరండి. ఇది కొంచెం పెద్ద సైజు, దీంట్లో సీడ్స్ ఎన్ని ఉన్నాయో చూసి చూపిస్తా మీకు. నేను మొన్న ఒకటి చూపిస్తే సెవెనే ఉన్నాయండి సీడ్స్. చూడండి, ఈ బీరని స్క్రబ్గా ఉపయోగిస్తారండి. అబ్బో దీంట్లో చాలా ఉన్నట్టుండయి. నేను మొన్న ఒకటి తీస్తే ఏడే ఏడు ఉన్నాయి విత్తనాలు. పర్వాలేదండి అంత మాత్రం, కొంచెం పెద్ద బీర కదా ఇది, బాగా డ్రై అయిపోయింది. అది మీడియం సైజు చూస్తా, దీంట్లో ఎన్ని ఉంటాయో చూద్దాం. దీంట్లో కొంచెం తక్కువ ఉండయి, అది పెద్ద కాయ కదా. ఇవన్నీ కూర్చొని వలవాలండి ఒకరోజు ఎండలో పెట్టేసి.
బాగా ఎండిపోయినాయి, లోపల ఉన్నాయి. అదండి, పర్వాలేదు బాగానే వచ్చినాయి. మీకు ఎవరికైనా గుత్తి బీర కావాలంటే స్క్రీన్ పైన నా వాట్సాప్ నెంబర్ పెట్టుంటానండి, మెసేజ్ చేయండి, హాయ్ అని కొట్టి మెసేజ్ చేయండి. నేను వీలంత వరకు అందరికీ ట్రై చేస్తానండి. అండ్ వంగ కూడా కొద్దిగా ఉంది, వంగ కూడా ఇస్తాను. ఇంకా ఎక్కువ వేరే ఏం లేవండి, గుత్తి బీర వరకు ఇస్తాను. ఈసారికి అడ్జస్ట్ అవ్వండి, నెక్స్ట్ టైం ఏదన్నా చూస్తాను. నా హార్వెస్ట్ నచ్చితే మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.